జర్మనీలో జరిగిన మ్యూనిచ్ భద్రతా సదస్సు వేదికగా రష్యా చమురు దిగుమతులపై అమెరికా, భారత్ మధ్య భిన్నమైన వాదనలు వినిపించడం అంతర్జాతీయ రాజకీయాల్లో తీవ్ర చర్చకు దారితీసింది. అమెరికా విదేశాంగ మంత్రి Marco Rubio మాట్లాడుతూ, రష్యా నుంచి అదనపు చమురును కొనుగోలు చేయబోమని భారత్ తమకు హామీ ఇచ్చిందని, ఇటీవలి వాణిజ్య ఒప్పందం దీనికి నిదర్శనమని ప్రకటించారు. అధ్యక్షుడు ట్రంప్ భారత్పై విధించిన 25% అదనపు సుంకాలను వెనక్కి తీసుకోవడం వెనుక ఈ చమురు నిలిపివేత హామీ ప్రధాన కారణమని అగ్రరాజ్యం పదే పదే నొక్కి చెబుతోంది. రష్యా ఇంధన ఆదాయాన్ని తగ్గించడం ద్వారా ఆ దేశాన్ని ఆర్థికంగా దెబ్బతీయాలన్న లక్ష్యంతో అమెరికా ఈ తరహా వ్యాఖ్యలు చేస్తోంది. అయితే భారత్ మాత్రం జాతీయ ప్రయోజనాలే పరమావధిగా చమురు కొనుగోళ్లపై ఎప్పటికప్పుడు స్పష్టతనిస్తూ వస్తోంది. ఈ క్రమంలో Marco Rubio వ్యాఖ్యలపై భారత విదేశాంగ మంత్రి S. Jaishankar అత్యంత చాకచక్యంగా, ధీటుగా స్పందించారు. చమురు మార్కెట్ అనేది అత్యంత సంక్లిష్టమైనదని, అందులో రాజకీయ ఒత్తిళ్లకు తావులేదని ఆయన స్పష్టం చేశారు. తాము వ్యూహాత్మక స్వయం ప్రతిపత్తికి కట్టుబడి ఉన్నామని, ఇది భారతదేశ చరిత్ర పరిణామ క్రమంలో అంతర్భాగమని పేర్కొంటూ అమెరికా వాదనలను తోసిపుచ్చారు. భారతీయ చమురు సంస్థలు ఇతర ప్రపంచ దేశాల కంపెనీల వలనే చమురు లభ్యత, ధరలు, అందులోని నష్టభయాలను బేరీజు వేసుకుని తమ ప్రయోజనాలకు అనుగుణంగానే స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకుంటాయని జైశంకర్ తేల్చి చెప్పారు. అంటే అమెరికాతో వాణిజ్య ఒప్పందం కుదుర్చుకున్నంత మాత్రాన రష్యా వంటి చిరకాల మిత్రదేశాల నుంచి ఇంధన దిగుమతులను పూర్తిగా నిలిపివేస్తామనే సంకేతాన్ని ఆయన ఇవ్వలేదు. రష్యా నుంచి చమురు కొనుగోళ్లపై జరుగుతున్న ఈ రచ్చపై రష్యా కూడా తనదైన శైలిలో స్పందిస్తూ అమెరికా వాదనలను కొట్టిపారేసింది. కేవలం అధ్యక్షుడు ట్రంప్ మాత్రమే ఇలాంటి ప్రకటనలు చేస్తున్నారని, భారత ప్రభుత్వం నుండి తమకు అలాంటి సమాచారం అందలేదని రష్యా విదేశాంగ మంత్రి సెర్గీ లావ్రోవ్ పేర్కొన్నారు. తమ భారతీయ మిత్రులు తమ విదేశాంగ విధానాన్ని మార్చుకుంటారని నమ్మడానికి మాకు ఎటువంటి కారణం లేదని రష్యా విదేశాంగ శాఖ ప్రతినిధి మరియా జఖరోవా వ్యాఖ్యానించడం ద్వారా భారత్ రష్యా సంబంధాల బలాన్ని చాటిచెప్పారు. రష్యా చమురును తక్కువ ధరకు పొందటం భారత్ ఆర్థిక వ్యవస్థకు, ఇంధన మార్కెట్ స్థిరత్వానికి ఎంతో మేలు చేస్తుందని, ఈ విషయంలో అమెరికా ఒత్తిడి తెచ్చినా భారత్ తన ఇండియా ఫస్ట్ పాలసీని రష్యా గట్టిగా నమ్ముతోంది. ముఖ్యంగా భారత్ వంటి స్వతంత్ర దేశానికి ఏ దేశంతో వాణిజ్యం చెయ్యాలో నిర్దేశించే హక్కు అమెరికాకు లేదని రష్యా అధికారులు ఘాటుగా స్పందించారు. మొత్తానికి రష్యా చమురు దిగుమతి అంశం భారత్, అమెరికా, రష్యా మధ్య ఒక త్రికోణ దౌత్య యుద్ధంగా మారింది. ఇందులో భారత్ అత్యంత చాకచక్యంగా వ్యవహరిస్తున్నట్లు స్పష్టమవుతోంది.